రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి బంతి చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకుందాం. ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి మనకు అంతా కూడా తేమలేని పూలు అయితే రావడం అయితే జరిగింది. కిలో సెంటెల్లో వచ్చేసి బెస్ట్ నెంబర్ వన్ ఉంటే యాభై రూపాయలతో నుండి అరవై రూపాయలు సెంటెల్లో. ఇక సెంట్ వైట్ బెస్ట్ ఉంటే యాభై రూపాయలతో నుండి అరవై ఐదు రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి నలభై రూపాయలతో నుండి యాభై యాభై ఐదు రూపాయల దాకా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. రబ్బర్ చామంతి వచ్చేసి ఇరవై రూపాయలతో నుండి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా యావరేజ్ పూలంతా కూడా బస్తా రెండు వందల నుండి ఐదు వందల రూపాయల వరకు కూడా చామంతి పూలు అమ్మడం అయితే జరిగింది. ఇక రోజ్ విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి డెబ్బై రూపాయల దాకా ఒకటి రెండు లాట్లు వెళ్ళాయి. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ వచ్చేసి బంతి పువ్వులు వచ్చేసి కిలో లెక్క ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో లెక్క అమ్మడం లేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో నలభై కేజీల బస్తా వచ్చేసి బంతిపూలు బస్తా నలభై కేజీల బంతిపూలు బస్తా వచ్చేసి మనకు వంద రూపాయల నుండి నూట ముప్పై రూపాయలు, నూట నలభై రూపాయలు top number one quality sample పూలు నూట ముప్పై నుండి నూట నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. ఇక మూట. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే బెస్ట్ ఒకటి రెండు బ్యాగులు మాత్రం వంద రూపాయలతో నుండి నూట యాభై రూపాయల దాకా నలభై కేజీల ఆరెంజ్ బంతిపూల బస్తా పలకడం అయితే జరిగింది. ఇక రేట్లు అయితే ఏమాత్రం పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అన్ని మార్కెట్లో కూడా ఈరోజు యావరేజ్గా బస్తా వచ్చేసి వంద నుండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది నలభై కేజీల బస్తా. మిగతా చిక్బలాపూరు, కోలారు, ఇక నంగిలి మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి పూల విషయానికి వస్తే కోలారు కానీ చి చిక్బలాపూర్ కానీ ఇక నంగిలి కానీ అంతా కూడా ముప్పై రూపాయలతో ఉండి అరవై అరవై ఐదు రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలో పోయాయి. మిగతా అంతా కూడా యాభై రూపాయల ధర లోపలనే కూడా క్వాలిటీ బట్టి అమ్మడం అయితే జరిగాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు కోలారు, నంగిలి, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు బంతి పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు చామంతుల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపో.